ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ముద్దుల కుమారుడు నారా లోకేష్ బాబు రోజుకొక ఆసక్తికర వ్యాఖ్యతో వార్తల్లో నలిగిపోతున్నారు. మొన్న అంబేద్కర్ జయంతికి బదులు అంబేద్కర్ వర్ధంతి అని సంబోధించిన ఆయన ఈ రోజు తూర్పుగోదావరి జిల్లా పర్యటనలో ఉన్న ఆయన కాకినాడ సమీపంలో ఒక భారీ బహిరంగ సభలో ఆయన రాబోయే రెండేళ్లలో అన్ని గ్రామాల్లోనూ తాగునీటి సమస్య ఏర్పాటు చేయడమే తన లక్ష్యమని లోకేష్ గారు అన్నారు. దీంతో ఒక్కసారిగా తెలుగు తమ్ముళ్ళు కంగుతిన్నారు. అయితే రెండేళ్లలో తాను తాగునీటి సమస్య తీరుస్తా అని అర్థమని మనకి అర్థమవుతుంది. ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ లోకేష్ అన్న మాటలు విని సామాన్య జనం అవాక్కయ్యారు. ఇప్పటికే లోకేష్ తీరుతో పెద్ద దుమారం రేగుతుంది. అంబేద్కర్ మీద చేసిన వ్యాఖ్యలు కలకలం రేపుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.